నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి వరుసగా షాకుల మీద షాకులు తగులుతోంది. ఆఖరికి తన కుటుంబ సభ్యుల నుంచి కూడా షాక్ తగులుతుంది. ఈ నేపథ్యంలో వైఎస్ విజయమ్మ ఇప్పటికే వాళ్ళ కుటుంబంలో ఆస్తి పోరాటాలు జరుగుతున్నటువంటి సందర్భంగా ఇప్పుడు విజయమ్మ కొత్తగా కోట్ చేస్తారు. సరస్వతి పవర్ ఏదైతే ఉందో అది నాదే అంటూ కూడా ఆమె కోట్ చేస్తారు. పెద్ద ఎత్తున పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో వ్యవహారాన్ని ఎట్లా చూడాలి? జగన్మోహన్ రెడ్డి ఈ వ్యవహారాలన్నింటినీ కూడా బయటికి పడే ఛాన్స్ ఏంటి? అసలు ఏం జరుగుతుందో వాళ్ళ కుటుంబంలో మాట్లాడదాం. మనతో పాటు సినీ రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి దాసరి విజ్ఞాన్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. ఏంటి సార్, జగన్మోహన్ రెడ్డికి వరుస షాకులు, ఆ పార్టీలో నేతలు అరెస్టులు చేస్తున్నారు, ఆ క్రమం కొనసాగుతుంది. మరోవైపు ఇంట్లో కుటుంబ సభ్యులతో ఎన్నికల ముందు నుంచి తగాదా కొనసాగుతుంది, ఆస్తు తగాదాలు. ఇట్లా వాళ్ళ తల్లి కూడా ఇవాళ సరస్వతి పవర్ నాదే అంటూ కూడా కేసు వేసినటువంటి దాఖలా మనం చూస్తాం. ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి ఇవాళ పద్మంలో చిక్కుకోబోతున్నాడా? ఉక్కిరిబిక్కిరి పరిస్థితులు ఉన్నాయా? లేకుంటే ఏంటి అసలు?
దీన్ని రెండు రకాలుగా చూడొచ్చు. యాక్చువల్గా నాణానికి రెండు వైపులు ఉన్నట్టుగా. ఒకటి, ఇదంతా కూడా ఫ్యామిలీ డ్రామా స్ట్రాటజీ అనుకుంటే, ఒకవేళ కుటుంబానికి సంబంధించిన సొమ్మంతా ఫలానా వాళ్ళు అటాచ్ చేసుకున్నారు కాబట్టి జరపడానికి లేదు, మార్పులు చేర్పులు చేసుకోవడానికి లేదు. కానీ ఖర్చులకు మాత్రం చిల్లర కావాలి ఏదో రకంగా, అటు పెట్టడానికో ఇటు పెట్టడానికో. కాబట్టి మేమందరం ఒకరినొకరు తిట్టుకుని మాకెవరికి ఎవరికి సంబంధం లేదని కుటుంబమే తలోదారి, ఎవరికి వారి ఏమన్నా తిరిగినట్టుంది. వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు కంప్లైంట్లు చేసుకుంటూ జరపాల్సిన ఆస్తులన్నీ ఎటు పడితే అటు హ్యాపీగా జరుపుకునే సౌలభ్యం కూడా ఉంది, ఎవరికి అనుమానం రాకుండా. ఇది బేసిక్గా మామూలు ఒకవైపు ఉన్న టాక్. ఇక యాక్చువల్గా నిజంగానే గొడవలు ఉన్నాయనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, కొడుకు కోడలు ఈ ఆస్తి ఏదైతే ఉందో షర్మిల మీద కావాలనే వాళ్ళు ఆరోపణలు చేశారు. అసలు షర్మిలకు సంబంధమే లేదు, ఇందులో ఉన్న వాటా మొత్తం నాదేనండి, 74.25 ఎంతో, అంటే ఈ 75 కోట్లు ఒకటి, 40.50 ఒకటి, అంతేగా. ఇవన్నీ కూడా నావే. ఓవరాల్గా మాట్లాడుకుంటే అసలు 99.74% షేర్ కూడా నాదే, నా పేరు మీదే ఉంది. గిఫ్ట్ డీడ్ అనో ఇంకేదో అనో వాళ్ళు రకరకాల పేర్లు పెట్టి, అప్పుడు అంటే నాకు ప్రేమ ఉంది కాబట్టి ఇచ్చాను, ఇప్పుడు నా ప్రేమ లేదు తగ్గిపోయింది కాబట్టి నేను వెనక్కి తీసుకున్నాను అన్నాడు. అందులో వాస్తవం లేదు. ఇది అవుట్ అండ్ అవుట్ నాదే, నా కొడుక్కి కోడలికి దీంట్లో సంబంధం లేదు. పైగా కొడుకు ఏమంటున్నాడు అంటే షర్మిల కావాలనే డ్రామాలు ఆడుతుంది, ఈ ఏదో రకంగా దాన్ని చేజిక్కించుకుందామని చూస్తుంది అన్నట్లుగా ఒక డ్రామా. ఓవరాల్గా సినారియోలో చూస్తే ఎంత కాదనుకున్నా అన్నా చెల్లెళ్ళే, ఉన్న ఆస్తంతా వాళ్ళే. ఇప్పుడు మరీ అసలు అసలు మనుషులకి మనుషులకు సంబంధమే లేకుండా పోతే
ఉన్న ఆస్తులన్నీ వాళ్ళవే, కానీ ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య తగాదా కదా.
అదే ఎందుకు ఇప్పుడు అవన్నీ నేను వచ్చి అటాచ్ చేసుకున్నాను, నాకు అనుసంధానంలో జరగాలని నేను చెప్పాను. మీరు వీటిని జరపడానికి లేదు, ఏం చేయడానికి లేదు. వాళ్ళకేమో ఖర్చులు ఉన్నాయి, జరపాలి. ఇప్పుడు జరపాలంటే నేనేం చేయాలి? నన్ను కన్ఫ్యూజ్ చేయాలి, వాళ్ళకి వాళ్ళు కొట్లాడుకోవాలి.
అంటే మధ్యలో కన్ఫ్యూజన్ ఈడీనా ఇక్కడ?
మరి అలాగే ఉంది పరిస్థితి. నేను అటాచ్ చేసింది అంటే ఈయన గతంలో చెప్పింది ఏంటి, ఎలక్షన్స్ కి ముందు అన్న నా డబ్బులు ఏవి అని అడిగితే, నీకు నాకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా ఈడీ దగ్గర ఉన్నాయి, మరి అట్లా ఉన్నప్పుడు నువ్వెలా ఖర్చు పెట్టుకుంటున్నావు? లేదు లేదు లేదు, ఏవైతే మా ఆవిడ సంపాదించిందో అవి మాత్రం మేము ఖర్చు పెట్టుకున్నాం, బట్ మనకి నీకు నాకు సంబంధించిందంతా లిటిగేషన్లో ఉందని అన్నాడు. పైగా 82 ఏదో అప్పుగా ఇచ్చానని రాసుకున్నాడు. అది ఆవిడ ఖండించి బహిరంగంగా చెప్పింది. ఇప్పుడు తల్లి ఎంటర్ అయింది, అసలు ఏది ఎవరికి సంబంధం లేదు, అంతా నాది అని. ఆవిడ అడుగుతుందని ఈయన, నాకు ఇవ్వాల్సింది ఇవ్వట్లేదని ఈవిడ, ఆస్తి నీది కాదు నీది కాదు నాది అని పెద్దరాయుడు తీర్పు చెప్పినట్టుగా తల్లి. సో ఇదంతా చూస్తుంటే ఎట్లా ఉందంటే, సరే ఇప్పుడు క్లాసిక్ రియల్టర్స్ లేకపోతే ఇంకేదో రియల్టర్స్ 100 పేర్లు పెట్టుకున్నారు, ఒక్కొక్క కంపెనీ లేదు, ఇన్ని ఉన్నాయి కంపెనీ పేర్లు, అవన్నిటి మీద ఇంత అంత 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 పెట్టుబడులు ఉన్నాయి, వాటిల్లో ఏవో లిటిగేషన్ ఉందని ఈడీ అటాచ్ చేసింది. ఈడీ అటాచ్ చేసిందంటేనే అక్రమాస్తులు కాబట్టి అటాచ్ చేసింది. అక్రమాస్తులను ఎందుకు ఈడీ అంటది? ముందే అందు వాటి తగ్గ సంబంధిత లెక్కలు నువ్వు చూపించు. నువ్వు ఆ లెక్కల విషయంలో తడబడ్డప్పుడు ఆ తడబాటుతనం నువ్వు ఎంతకాలం తడబడతావో తడబడు, నువ్వు నిర్ణయానికి వచ్చే వరకు దాన్ని నా దగ్గరే పెట్టుకుంటానని ఈడీ అంటది. ఇక్కడ ఈ తడబాట్లో ఏంటి, కొన్నాళ్ళేమో గిఫ్ట్ డీడ్ అని, కొన్నాళ్ళేమో ఇంకేదో అని, కొన్నాళ్ళేమో అప్పులని అవని, అంటే ఎన్నికల అఫిడవిట్లో ఒకలాగా, ఎన్నికలు అయిన తర్వాతనేమో ఇంకోలాగా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పదాలు చెప్పేసరికి ఈడీ కన్ఫ్యూజ్ అవుతుంది. లేదా ఈ ఫ్యామిలీ అంతా కలిసి డ్రామాలు ఆడి ఈడీని కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ అవసరాలు వాళ్ళు తీర్చుకుంటున్నారా రహస్యంగానే వాదన కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళందరూ ఎడమొహం పెడమొహం పెట్టుకున్నా అక్కడికి వెళ్ళి కలుస్తున్నారు అని చెప్పేసి ఒక వాదన కూడా ఉంది. అంటే ఇక్కడ ఎంత తిట్టుకున్నా అంటే ఆవిడ అమెరికాలో ఉన్నప్పుడు వీళ్ళు వెళ్ళడం, ఏదో పని ఉన్నట్టు వాళ్ళు విదేశాలకు వెళ్ళడం, అక్కడక్కడ కలుసుకోవచ్చు కదా, మనం ఏమైనా చూస్తున్నామా అని చెప్పేసి కూడా కొంతమంది.
అవును.
ఇప్పుడు నిజంగా రహస్యాలు మాట్లాడుకోవాలంటే కలిసే మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఎలాగైనా రాయబారాలు పంపించుకోవచ్చు, పెద్ద విషయం కాదు.
అవును.
కాకపోతే ఇప్పుడు ఉన్న విషయం ఏంటంటే జగన్ గారి పరిస్థితి గందరగోళంగా తయారైంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం. అదేంటి రిషికొండ ప్యాలెస్, ఈయనకి ఏంటంటే మోజు, ఆ లావిష్ లుక్ అంతా మోజు అనమాట. అదే అందరికీ ఉంటుంది, తప్పులేదంటే.
అప్పట్లో లోటస్ పాండ్ కూడా సేమ్ అట్లాంటి కదా.
సిచ్యువేషన్ అదే ఈ విషయం. ఆ మోజు ఉంటది చాలా. ఇప్పుడు నాకు నీకు మాత్రం ఉండదా? మన ఇంట్లో కొంచెం అన్ని లావిష్గా పెట్టి మన స్తోమతకు తగ్గట్టు పెట్టుకోవాలని అందరికీ ఉంటుంది. ఈయనది ఏంటంటే అది ఓవర్ లావిష్ అది. Because అంటే తర్వాత నువ్వు దాన్ని ఎప్పుడన్నా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసినా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు రిషికొండని నువ్వు 5 స్టార్ హోటల్ చేయాలనుకో ఫర్ ఎగ్జాంపుల్, దానికి ఎంత అంటే ఓవర్ లగ్జరీ అది. అక్కడ ఆల్రెడీ నో హోటల్ లాంటి లగ్జరీ హోటల్స్ ఉన్నాయి. నువ్వు దీన్ని 5 స్టార్ హోటల్ చేయలేవు, 10 స్టార్ చేయాలి. 10 స్టార్ చేయాలంటే ఆ రేంజ్ మెయింటెనెన్స్ ఉండాలి, ఆ రేంజ్ శాలరీస్, ఆ రేంజ్ మెయింటెనెన్స్. నీకు ఫర్ ఎగ్జాంపుల్ 10 కోట్లు ఖర్చు అవుతుంది నెలకి ఫర్ ఎగ్జాంపుల్. రాబడి ఎంత ఉంటుంది అంటే 0 ఉంటుంది. ఎందుకంటే అక్కడ దిగాలని ఎవడు అనుకోడు, అంటే అండ్ అన్లెస్ ఎందుకో చూపించుకోవాలంటే తప్ప.
అవును.
అంత లగ్జరీ నాకు అవసరం లేదు, అవన్నీ నాకు ఇక్కడ ఇస్తున్నారు వీళ్ళు అంటారు. నువ్వు ఆ లగ్జరీ క్రియేట్ చేయాలంటే నీకు అమౌంట్ ఎక్కువ ఛార్జ్ చేయాలి. ఎక్కువ అమౌంట్ ఛార్జ్ చేస్తే జనాలు రారు. సరే హోటల్గా పనికిరాదు, ఇంకేం చేద్దాం దీన్ని, మ్యూజియం చేద్దాం. మ్యూజియం చేయడానికి వాళ్ళకి అది, ఎందుకంటే నువ్వు 100-200 టికెట్ పెట్టి దాంట్లో కళాఖండాలను పెట్టాలి. జనాలు అందరూ వచ్చి ఇది బాగుంది అది బాగుంది అని చూస్తారు. కానీ మన జనాలు ఒకసారి నువ్వు బయట జనాలను వదిలితే అక్కడ రాయి రప్ప ఒక చెట్టే 2 లక్షలు. ఆ చెట్టును చెక్కుతారు ప్రియా లవ్స్ రమేష్ అని.
అవును.
అది 2 లక్షల చెట్టు, అర్థమైందా? ఆ రాయి ఏమో ఇటలీ రాయి, వాడు దాన్ని ఎక్కడి నుంచో లక్షలు తెచ్చి తెచ్చాడు. దాని మీద రాసేస్తారు రమేష్ వెడ్స్ ప్రియా అని రాసేస్తారు.
ఒక హార్ట్ సింబల్ వేస్తారు.
అర్థమైందా? సో అట్లా కూడా ఇవ్వలేవు, డ్యామేజ్ అది. ఇది ఏమీ చేయలేని పరిస్థితి. పోనీ ప్రభుత్వానికే ఎప్పుడన్నా మన డెలిగేట్స్ వచ్చినప్పుడు ఉంచుదామా అనుకుంటే అది కూడా ఓవర్ లావిష్ లగ్జరీ. అంటే ఏం చేయాలో అర్థం కాని లగ్జరీ అనమాట. అట్లా ఖర్చు పెట్టి చేయించుకున్నాడు పాపం. మరి ఆయన ఎందుకు చేయించుకున్నాడో తెలియదు. ఆల్రెడీ ఉన్నాయి కూల్చి, అంతకుముందు ఉన్నాయి కాటేజ్లో 25 ఎన్నో, అది పర్లా. సో ఇది ఈయన పరిస్థితి. ఈయనకేమో ఓవర్ లావిష్ ఇష్టం. ఇంట్లో వాళ్ళకి ఏంటంటే షర్మిల గారికి ఏంటంటే ఇది నచ్చదు, దీనికి వ్యతిరేకం ఆవిడ. సింప్లిసిటీ తనకి ఇష్టం, అంటే బయట ఉన్న టాక్, అసలు విషయం మనకు తెలియదు. ఈవిడ సింప్లిసిటీ ఇష్టం, అంటే ఉన్నదంతా ఊరికే తగలేస్తున్నావు నువ్వు, ఓవర్ లగ్జరీ ఓవర్ లగ్జరీ అని. ఈ టైప్లో
సో అందుకని ఇవాళ ఆస్తా కదా వాళ్ళిద్దరి మధ్య.
వీళ్ళకి తగాదాలు వచ్చినట్టుగా ఒక ఆర్టికల్ ఉంది బేసికల్లీ. అంటే అన్నచెల్లెల మధ్య ఏంటంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ స్టూలు మనం ఈ కుర్చీ మనం కూర్చోవాలనుకుంటే మహా అయితే 5,000 పెట్టుకోవచ్చు, 50,000 పెట్టుకోవచ్చు, ఎంత లగ్జరీ ఉన్నా 5 లక్షలు పెట్టచ్చు. కానీ 5,000 కోట్లు పెట్టలేవు కదా, అంత అవసరం లేదు అనేది. బట్ అందులో కూర్చున్నంత మాత్రం నీకు వచ్చే రిలాక్సేషన్ ఏమీ లేదు. సో అంటే మితిమీరిన లగ్జరీని నువ్వు చిల్లా చిత్తగా ఖర్చులు చేస్తున్నావు అంటే చిల్లర వాళ్ళు
సో ఇప్పుడు జగన్ మితిమీరిన మోజే ముంచేసిందా?
100% అదే కదా. దానివల్లే వీళ్ళకి తగాదాలు వచ్చాయని చెప్పేసి ఒక న్యూస్ ఉంది బయట. వీళ్ళేమో సింప్లిసిటీ, ఈమెకేమో ఓవర్ లగ్జరీ, అలా క్లాషెస్ వచ్చి ఇక అంటే ఎందుకు నా ఇష్టం, నాది, నా సొంతం, నా ఇష్టం అనేది వచ్చాయి, అందుకు వీళ్ళు కొట్టుకు చేస్తున్నారని. ఒరిజినల్ గా నిజంగా గొడవ ఉంటే ఇలా గొడవ ఉందనేది ఒక ఆర్టికల్. నారాయణకి మరోవైపు లేదు ఫ్యామిలీ అంతా కలిసి ఈడీ ముందు డ్రామాలు ఆడుతున్నారు అనేది ఇంకోటి. ఏది నిజం అనేది తెలియాలంటే ఇప్పుడు ప్రజెంట్ ఏవైతే ఉన్నాయో ఓ 2-3 నెలల తర్వాత ఈ సరస్వతి ఇప్పుడు ఈవిడ క్యాప్చర్ చేసుకున్న 99 పాయింట్ షేర్స్ షర్మిలకు ఒకవేళ ట్రాన్స్ఫర్ అయితే అప్పుడు మనం చూడాలి, అంటే కావాలనే తన వ్యూహాత్మకంగా వ్యవహరించిందా అనేది తెలుస్తుంది.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా జగన్ ఆ లావిష్ మోజులో ఉన్నారు కాబట్టే ఈ ఇన్ని తగాదాలు, ఆస్తి తగాదాలు, ఆస్తి గొడవలు, కుటుంబ సభ్యుల మధ్య క్లాష్ అంటూ కూడా కొంత కొత్త కోణాన్ని వెలికి తీశారు దాసరి విజ్ఞాన్. సో మీరు కూడా జగన్ ఇంట్లో కుటుంబ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఆస్తి తగాదాలు ఇంత భారీ స్థాయిలో పంచాయతీల రూపంలో మారుతోంది, కోర్టులకు కూడా ఎక్కుతున్నటువంటి సందర్భం ఎందుకు, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.